హాస్పిటల్ వార్డులోకి వెళ్తే ఆ కిటికీ దగ్గర నేను ఉన్నాను. ఆ కిటికీ లోపల ఇంచుమించుగా ఒక 10-15 బెడ్లు ఉన్నాయి. కరోనా టైం కదా, తక్కువ మంది, ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు ఆ చివరు ఉన్నారు. ఈ చివరేమో ఓ 35 నుంచి ఒక 40 ఏళ్ళు ఆ మధ్యలో ఉండొచ్చు అతని వయసు. అతను మంచం మీద, అంటే ఆ బెడ్ మీద పడుకొని ఉన్నాడు. కాళ్ళు చేతులు బహుశా యాక్సిడెంట్ అయిందేమో, కాళ్ళు చేతులు అన్నీ కట్లేసి ఉన్నాయి. చాలా దారుణంగా ఉన్నాడు. చాలా దారుణమైన పరిస్థితుల్లో అతను ఉన్నాడు. అతను పడుకున్నాడు. అతని పక్క మంచం మీద వాళ్ళ అబ్బాయి కూడా పడుకొని నిద్రపోతున్నాడు. వాడికి ఉంటే ఒక 2 ఏళ్ళు ఏమో ఉంటాయి. అయితే ఈయన పడుకొని ఉన్నాడు. మధ్యాహ్నం పూట కదా, ఆ చిన్నోడు లేచాడు ఆకలేసి. వాళ్ళు లేచి ఆ మంచం దిగి చిన్నగా నాన్న దగ్గరికి వచ్చాడు. మరి వాళ్ళమ్మ బహుశా చనిపోయిందేమో, అతనితో పాటు వాళ్ళ నాన్నమ్మ వచ్చింది. ఆమె తినటానికి అని చెప్పి కిందకి వెళ్ళిపోయింది. పిల్లోడు నిద్రపోతున్నాడు కదా, వాడు లెగవాళ్లే అని చెప్పని ఆమె కిందకు వచ్చేసింది నిద్రపోవటం అంటే తినటానికి. ఈలోపు ఆయన నిద్రపోతూ ఉన్నాడు. వాడు నిద్ర లేచాడు. లేచి ఆ మంచం దిగి తండ్రి దగ్గరకు వచ్చి తండ్రి చేయబట్టుకొని చేయూపుతా నానా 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 అని చెప్పని వాడు ఏడుస్తూ ఉన్నాడు. ఈ తండ్రి నిద్ర లేచాడు. అర్థమైంది. ఆ పక్కనే అతనికి ఆ మంచం ఉంది కదా, ఆ మంచాన్ని దగ్గరలోనే ఒక చిన్న టేబుల్ లాంటిది ఉంది. దాని మీద బ్రెడ్ అను కాయలు ఉన్నాయి. ఆ తండ్రి ఏం చేశాడంటే కొంచెం కష్టంగా ఉన్నా సరే ఈ చేతిని అట్లా వెనక్కి జాపి ఆ బ్రెడ్ తీసుకొని నోటితో దాన్ని చింపి ఆ బ్రెడ్ని ఆ పిల్లోడికి ఇచ్చాడు. ఆ పిల్లోడు ఆ బ్రెడ్ తీసుకొని తింటా ఉన్నాడు, తింటా ఉన్నాడు. ఈ తండ్రి నిద్రపోవాలా, ఆయన్ని చూస్తా, ఆయన్ని ఆడిస్తా, ఆయన నవ్విస్తా ఉన్నాడు. వాడు తిన్నాడు, తిన్నాడు, తిన్నాడు. తింటం అయిపోయింది. వాడికి అలవాటు ఏంటంటే నిద్రపోవాలంటే తండ్రి గుండెల మీద పడుకుంటే నిద్ర వచ్చిద్దంట. ఇంక వాడు ఏం చేశాడు, తిన్నాడు, కాసేపు అటు ఇటు తిరిగాడు. ఇంకా తండ్రి దగ్గరకు వచ్చి చేతులు జాచాడు. చేతులు జాచి నాన్న నాన్న అని చెప్పి మళ్ళీ ఏడుస్తున్నాడు వాడు. ఈ తండ్రి చూసి అటు ఇటు చూశాడు. నర్సులు ఎవరు లేరు అక్కడ. నేను చూస్తా ఉన్నా, అదిగో ఆ మాదిరి కిటికీ ఉంటుంది, నేను అక్కడ నుంచొని చూస్తూ ఉంటే ఇక్కడ ఆ తండ్రి కొడుకులు ఇద్దరు ఉన్నారు. ఆ కొడుకు తండ్రిని పట్టుకొని లాగుతూ ఉన్నాడు. ఇంకా ఈయన అటు ఇటు చూసి నర్సులు ఎవరు లేకపోయేసరికి ఈ చిన్నోడిని, చెప్పే కదా దేహం అంతా కట్లు కట్టారు, చాలా మేజర్ యాక్సిడెంట్ అయిందని చెప్పే కదా, తలకు కూడా కట్టు కట్టారని చెప్పారు. ఇంకా ఇబ్బందిగా ఉన్నా సరే ఈ చేత్తో ఆ చిన్నోడిని పట్టుకొని లేపుతున్నాడు.
ఒకవైపు చూస్తే అతను ఆ ప్రెజర్ ఇవ్వటం వల్ల ఇటువైపు రక్తం వస్తూ ఉంది, రక్తం వస్తూ ఉంది. ఆ రక్తం బొడ్డోడికి తెలియదు కదా రక్తం వస్తే ప్రమాదం అని. వాడేమో తండ్రి ఎత్తుకుంటున్నాడు అని చెప్పని తండ్రికి సపోర్ట్ ఇస్తున్నాడు. ఈ తండ్రి ఏమో ఆ రక్తం వస్తా ఉన్నా కూడా ఒకవైపు వాడిని ఎత్తుకొని పైన పెట్టుకొని ఆ తన పైన అట్లా పడుకోబెట్టుకున్నాడు. ఆడి మీద చేయి పెట్టి కొడతా కొడతా ఉంటే కాసేపు పడుకున్నాడు. ఈలోపు నర్సు అట్లా నడుచుకుంటా వెళ్తే నేను పిలిచాను నర్సుని, అమ్మా మేడం అతనికి బ్లడ్ వస్తూ ఉంది, అతనికి బ్లడ్ వస్తూ ఉంది అంటే ఆమె లోపలికి వచ్చింది. చూస్తే ఆడు పైన పనుకొని ఉన్నాడు, ఒకవైపు ఇతనికి రక్తం వస్తూ ఉంది, నొప్పిని భరిస్తూ ఉన్నాడు. ఆ భరిస్తా కూడా ఆడు నిద్రపుచ్చుతూ ఉన్నాడు. ఆ వచ్చింది, యా నీకు బుద్ధి లేదా, నీకు బుద్ధి లేదా, నీకయింది పెద్ద ప్రమాదం, మేజర్ యాక్సిడెంట్ అయితే ఒకవైపు రక్తం వస్తూ ఉంటే వాడిని తెచ్చి పైన వేసుకొని పనుకోబెట్టుకుంటావు, మైండ్ పోయింది ఏంది, బతకాలని ఆశ లేదు నీకు అని చెప్పని ఆమె కాటన్ తీసుకొని ఆ రక్తాన్ని వస్తూ ఉంటే క్లీన్ చేస్తూ ఉంటే ఆడిని తీయబోయింది. ఆడిని తీయబోతే వాడు అంటే మళ్ళీ గొక్కబట్టి ఏడుపు స్టార్ట్ చేయబోయాడు. వెంటనే అమ్మ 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 తీయబాకమ్మ, వాడిని తీయబాకమ్మ అని పనుకోబెట్టుకొని, వాడు నాకు లేక లేక పుట్టాడమ్మా, ఆడు పుట్టగానే వాళ్ళ అమ్మ చనిపోయింది, ఆడికి తల్లి నేనే, తండ్రి నేనే, అన్నీ నేనే, ఆడు నా మీద పనుకోకపోతే వాడికి నిద్ర రాదు, పనుకొని పర్లేదమ్మా నేను భరిస్తాను, నువ్వు క్లీన్ చేయి అని చెప్పని ఆ తండ్రి ఆమె క్లీన్ చేస్తూ ఉంటే ఒకవైపు వాడిని పెట్టుకొని వాడిని చూసుకుంటా ఉన్నాడు. నాకు అది చూడగానే పక్కే ఏడ్చుకున్నా, ఏడుపు వచ్చేసింది నాకు. ఎందుకని తెలుసా, మన తండ్రి అయిన యేసయ్య కూడా, మన ప్రాణ ప్రియుడు కూడా, ఒకవైపు నువ్వు ఆకలి అన్నప్పుడు, కష్టం అన్నప్పుడు నీకు సాయం చేస్తా, ఒకవైపు ప్రతిరోజు నువ్వు నేను చేసే పాపాలు క్షమిస్తా వస్తున్నాడు. నీ కోసం ప్రతిరోజు రక్తాన్ని గారుస్తా వస్తున్నాడు. నువ్వు దేవా నాకు కష్టం వచ్చింది అన్నప్పుడు నీ కష్టాన్ని కూడా తీరుస్తున్నాడు ఆయన, నీ బాధను కూడా తీరుస్తున్నాడు ఆయన. మరోవైపు నీకున్న ఆ శాపాన్ని కూడా తొలగించడానికి తన రక్తాన్ని గారుస్తా ఉన్నాడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఎవరు చేస్తారండి ఇంత త్యాగం మన కోసం? ఆ భూ సంబంధమైన తండ్రి ఒకరోజు అటువంటి పని చేస్తేనే నా కన్నీళ్ళు ఆగల, ఒకరోజు ఆ పని చేస్తే నా కన్నీళ్ళు ఆగల. కానీ నా దేవుడు, నా తండ్రి, నా యేసయ్య ప్రతిరోజు ప్రతిరోజు ఎన్ని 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 తప్పులు చేస్తామండి, ఎన్ని తప్పులు చేస్తాం, అబద్ధాలు మాట్లాడతాము, మోసం చేస్తాము, నాశనమైన క్రియలన్నీ చేస్తాము. ఆదివారం పూట వచ్చి బలలో చేయి వేసి దేవా నా పాపాలు క్షమించు అన్నప్పుడు ఆయన అమ్మా క్షమించాలా? సరే బిడ్డ, క్షమిస్తాను అని ఒకవైపు మన తప్పులన్నిటిని క్షమించి మన కోసం తన రక్తాన్ని చిందిస్తూనే నువ్వు మళ్ళీ ప్రార్థన చేస్తావుగా, దేవా నాకు అప్పులున్నాయి, దేవా నాకు ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు ఉన్నాయా? అప్పులు ఉన్నాయా బిడ్డ? ఇంకా ఏమున్నాయి? దేవా నాకు ఏడుపు వస్తుందయ్యా, నాకు కష్టం ఉందయ్యా. ఏం భయపడక, నేనున్నాగా, నేను చూసుకుంటాగా అని ఒక చేతిని నీకు సహాయం చేస్తూ ఒకవైపు తన ప్రాణమును అర్పించే దేవుడు నజరేయుడైన యేసు. ఏ దేవుడు చెయ్యని త్యాగం నజరేయుడైన యేసు చేసి నీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? ఇదిగో నీ కోసం నేను ఇంత చేస్తున్నా కదా, నీ జీవితాన్ని నా చేతులకు అప్పజెప్పు. వస్తున్న ఈ శ్రమలు చూసి కలవరపడకు, వాటి ద్వారా నీకు మేలే చేయటానికి నేను పూనుకున్నాను అని నా యేసు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు యవనస్తుడా, యవనస్తురాలా, జీవితాన్ని ప్రభువుకు అంకితం చేయటానికి పూనుకోండి. నీ జీవితంలో శ్రమలు ఎన్నో రావచ్చు, కష్టాలు ఎన్నో రావచ్చు, తృణీకారాలు, నిందలు, ఇబ్బందులు ఎన్నైనా రావచ్చు. కానీ ఒకటి చెప్తాను, వాటన్నిటి ద్వారా అనేక లక్షల మందికి నిన్ను వెలుగుగా చేయబోతున్నాడు యేసు.